మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈ మాటను మనము రెండు భాగాలు చేసుకునే ప్రయత్నం చేద్దాం. రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు మాట వలన మనిషి బ్రతుకుతాడు, జీవిస్తాడు. అంటే అర్థం ఏమవుతుంది? రొట్టె వలన మనిషి బ్రతుకుతాడు, అంత మాత్రమే కాదు, దేవుని మాట వలన మనిషి బ్రతుకుతాడు కదండి. రెండు విషయాలు, రెండు గుంపులు మనం చూస్తున్నాం అక్కడ. రొట్టె వలన మాత్రమే బ్రతుకుతాడు అని అనుకోమాక, కానీ మనిషి ఏ విధంగా బ్రతకొచ్చు? దేవుని నోట నుండి వచ్చే మాట వలన కూడా జీవిస్తాడు కదా. రెండు గుంపుల గురించి మనం చూస్తున్నాం. అంటే మనిషి కొంతమంది అనుకుంటున్నారు రొట్టె వలన, ఆహారం వలన, లేకపోతే ఈ లోకంలోని విషయాలను సంపాదించుకోవడం వలన మనము జీవిస్తాము, మనము బ్రతుకుతాము కదా. లోకంలోని ఉన్న విషయాలు జీవించడానికి, బ్రతకడానికి అవసరమైనవన్నీ వారి సొంత శక్తి చేత సంపాదించుకునే ఒక గుంపు. దీనికోసము కాదు, కానీ ఇందువలననే కాదు మనిషి బ్రతికేది, దేవుని నోట నుండి వచ్చే మాట వలన కూడా మనిషి బ్రతుకుతాడు అని క్రీస్తు వారు చెప్తూ ఉన్నారు.